హలో ఎవ్రీవన్, ఈ రోజైతే నేను homemade vim liquid చేయడం చూపిస్తున్నానండి. దీన్ని చేయమని చాలామంది నాకు కామెంట్ చేశారనమాట. అలాగే ఈ liquid అయితే నేను ఆరు నెలలకు ఒకసారి చేసేసుకొని చూపించిన విధంగా స్టోర్ చేసుకుంటాను. నేను దీన్ని అయితే ఆల్ ఇన్ వన్ liquid అని కూడా పిలుస్తాను, ఎందుకంటే చాలా రకాలుగా దీన్ని యూజ్ చేయొచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. ముందుగా గిన్నెలు అయితే అస్సలు జిడ్డు ఉండదని చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఈ గిన్నెలతో పాటుగా మనం స్టవ్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, దాన్ని కానీ స్టవ్ని కానీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే cupboards మీద వాటర్ మార్కులు, చేతి మార్కులు అవి పడుతూ ఉంటాయి కదా, అవి కూడా చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొలతలు అనేవి మనం బాగా కరెక్ట్గా తీసుకోవాలండి, లేదంటే మనకు పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా ఏదైనా మిషన్ కానీ ఏదైనా ఉంటే తీసుకోండి. ముందుగా మనం ఇంట్లో వాడే తినే సోడా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు కావాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోండి. దీని తర్వాత వచ్చి కాస్టిక్ సోడా ఉంటుంది కదండి, బయట మనం ఎక్కడైనా అమ్ముతారు అది. కాస్టిక్ సోడా కూడా తీసుకోవాలి. ఒక టెన్ గ్రామ్స్ వరకు తీసుకొని సరిపోతుంది. ఓకేనా? ఇది కొంచెం వేడిగా ఉంటుందండి. ఇలా ముక్క ముక్కలుగా చేత్తో పట్టుకోకండి, దీన్ని మాత్రం ముక్క ముక్కలుగా పటికి బెల్లంలా ఉంటుందన్నమాట. దీని తర్వాత ఒక ఫార్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ తీసుకోండి. ఈ విధంగా ఒక ఫార్టీ గ్రామ్స్ సరిపోతుందండి. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని Sles అంటారండి. ఇది చాలా చిక్కగా ఉంటుంది. ఇది కెమికల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ట్రై చేసి ఖచ్చితంగా దొరుకుతుంది. ట్రై చేసిన ఆన్లైన్లో కూడా ఉంటాయి, ట్రై చూడండి ఒకసారి. ఇది చాలా చిక్కగా ఉంటుందన్నమాట. ఇది వచ్చి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోండి. ఓకేనా? దీంట్లోకి ఒక ఎనిమిది వందల వరకు వాటర్ అనేది తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఈ రెండు కూడా బాగా కలపాలండి, చాలా బాగా కలపాలి. ఇది మనకి ఎలా అంటే సోప్గా రావడానికి చాలా యూజ్ అవుతుంది, శుభ్రం కూడా బాగా చేస్తుంది అనమాట. ఇలా బాగా కలు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం మెజర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్గా మనం సోడా వేసుకుందాం. ఇలా సోడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అది మొత్తం కరిగిపోవాలన్నమాట సోడా. ఇలా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం తీసుకున్నాం, కాస్టిక్ సోడా తీసుకున్నాం. సో అది కూడా వేసారు. కొంచెం వేడిగా ఉంటుందండి, కరగడానికి టైం పడుతుందన్నమాట కాస్టిక్ సోడా అనేది. చూసారా, ఈ విధంగా బాగా సోడా కలిసిపోయిన తర్వాత కాస్టిక్ సోడా అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇదైతే కొంచెం టైం పడుతుందండి కరగడానికి. కరిగే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మనం లాస్ట్గా సాల్ట్ తీసుకున్నాం కదా, ఒక ఫార్టీ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఆ సాల్ట్ కూడా దీంట్లోకి వేసేసుకోండి. బాగా కలుపుకోవాలండి. సాల్ట్ వేయడ వేయగానే మనకేమవుతుందంటే చిక్కదనం అనేది వస్తుంది. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే అదంతా కూడా చాలా చిక్కగా అవుతూ ఉంటుందండి. బాగా కలుపుకున్న కొద్దీ చిక్కదనం వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా అనమాట. కలిపేటప్పుడే తెలిసిపోతూ ఉంటుందండి మనకి, చిక్కగా తయారవుతుందనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కలర్ వేద్దాం. ఇప్పుడు లెమన్ సెంట్ అని బయట అమ్ముతారనమాట. సో అదన్నా వేసుకోవచ్చు మనం. నేనైతే సెంట్ విడిగా కలర్ విడిగా వేసుకున్నాను ఈ విధంగా. లేదు అనుకోండి, మీకు లెమన్ సెంట్ అని అమ్ముతారు, కలరు లెమన్ ఫ్లేవర్ కూడా ఉంటుంది, అదన్నా వేసుకోవచ్చు. అది కూడా లేదు నాకు ఫ్లేవర్ ఏమో వద్దు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, ఇలా ఐదు రూపాయల బాటిల్స్ కలర్ బాటిల్స్ ఉంటాయి కదా ఫుడ్ కలర్స్, అందులో ఒక పించ్ వేసుకొని చాలు, ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు మనం ఒక ఆరు గంటలు పక్కన పెట్టేసుకోవాలి, బాగా కలిపేసుకొని ఈ నురగంతా పోవడానికి అనమాట.
చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెంగా మనకు ఆ నురగంతా పోయి చిక్కదనం వచ్చేసి కలర్ అనేది పర్ఫెక్ట్గా మనకు కనిపిస్తుందండి. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది, నురగంతా పోయింది. చూసారా, ఇంకా ఆ కొంచెం నురగ కూడా పోతుందండి. ఇలా పోయిన తర్వాత చిక్కగా మనకి విమ్ అనేది liquid అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, ఒక్కసారి చూడండి ఒకసారి ఎంత చిక్కగా ఉందో. దీన్ని మనం ఏంటంటే బాటిల్స్లో తీసుకోవాలి. మనకి ఆల్రెడీ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ విధంగా వాడిన బాటిల్ లాంటివి వేసుకోవచ్చు, వాటర్ బాటిల్లో వేసుకుని, లేదంటే ఏదైనా మంచి బాటిల్ కొని వేసుకోండి. ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మన గిన్నెలు తోమేటప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం వాటర్ కలుపుకోండి. కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని అప్పుడు మనం వాడుకోండి. అంతేగాని ఎంత చిక్కగా ఏమైనా అవసరం లేదనమాట. చాలా నురగొచ్చేస్తుంది మనకు కడిగేటప్పుడు వాటర్ అనేది ఎక్కువ వేస్ట్ అవుతుంది అంతే. సో కొంచెం వాటర్ కలుపుకొని చేసుకుంటే కొంచెం మనకి ఎక్కువ రోజులు వస్తుంది. సో వాటర్ కూడా వేస్ట్ కాదు, ఎందుకంటే చాలా బాగా చిక్కగా వస్తుందండి అందుకనేసి. అలాగే దీన్ని మనం ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాంటిది కొనుక్కుంటే మనకి ఈజీగా యూజ్ చేసుకోవడం బాగుంటుంది liquid ఎక్కడైనా కూడా కదా. ఇప్పుడు ఒకసారి నురగ ఎలా వస్తుందో చూద్దామా. చూసారా, దీంట్లో ముంచాను స్పాంజ్ ఎంత నురగ వస్తుందో కదండి. అంతేనండి, vim liquid అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.